హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో మాత్రం మామిడికాయ అల్లం పచ్చడి అయితే చేసేసానండి. నేను ఎలా చేశానో చెప్తానండి. అంటే నేను కేజీల తీరే తీసుకున్నాను, కాయల తీరు కూడా తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇంత ప్రాసెస్ కాకుండా మామూలుగా చెప్పేస్తాను. ఒక 1 కేజీ మామిడి ముక్కలకు కారం 250 గ్రామ్స్ అండి, సాల్ట్ 200 గ్రామ్స్, నూనె పావు కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు కేజీ, జీలకర్ర పొడి 1 స్పూన్, మెంతి పొడి 1 స్పూన్, ఆవ పొడి స్పూన్నర, శనగలు నేను శనగలు కూడా వేసేసాను ఒక 2 స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఆయిల్ పావు కిలో ఆయిల్ వేసిన తర్వాత పోపు పెట్టుకుంటాం కదా, పోపు పెట్టుకున్న తర్వాత అలా కొన్ని వెల్లుల్లి కూడా విడిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా కూడా విడిగా కూడా వెల్లుల్లి వేయాలండి. అప్పుడప్పుడు మనం తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను మాత్రం మామిడికాయలు మీడియం మామిడికాయలు తీసుకున్నానండి. 30 మామిడికాయలకు 4 కిలోల పచ్చళ్ళు వచ్చినాయి, మామిడికాయ ముక్కలు వచ్చినాయి 4 కిలోలు మీడియం మామిడికాయలు. కానీ ఈ మామిడికాయ ఈ కాలం వచ్చిందంటే మామిడికాయ పచ్చడి పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే సంవత్సరం అంతా నిలువ ఉండేది. మనం సడన్గా కర్రీ లేకున్నా కూడా ఈ మామిడికాయ పచ్చడితోటి తినొచ్చు కదా. కానీ సంవత్సరం అంతా అందుకే పెద్ద మనుషులు ఊరుకా అనలేదు ఫ్రెండ్స్. అసలు పచ్చడి అది ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. Bye friends.